పచ్చని పండుగ sankranthini పెద్ద పండుగ అని పిలవడమే కాదు, పెద్ద ఎత్తున జరుపుకునే పండుగ కూడా. ఇప్పుడంటే షాప్కి వెళ్ళో ఆన్లైన్లోనో ఎప్పుడంటే అప్పుడు బట్టలు కొనుక్కుంటున్నారు. కానీ పూర్వం రోజుల్లో ప్రత్యేక పర్వదినాలలో సందర్భాలలో మాత్రమే కొనుక్కునేవారు. అందులో sankranthi ఒకటి. రైతులకు పంటలు పండి ధాన్యం నిండుగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఇల్లు కూడా నిండుగా ఉండాలని పెళ్ళై అత్తారింటికి వెళ్ళిన ఆడపిల్లలను, అల్లులను, మనుమలు మనువరాలను sankranthi పండుగకు ఇంటికి పిలుస్తారు. ఇక ఇలా ఇల్లంతా సందడిగా ఉంటే రోజుకొక రకంగా sankranthini మూడు రోజులు జరుపుకుంటారు. ముందుగా bhogi పండుగ. భోగ భాగ్యాలు రోజు కనుక ఇది bhogi పండుగ. భోగము అంటే భాగ్యము. శరీర పోషణకు కావాల్సిన ధాన్యాన్ని, అవసరాలను తీర్చే ధనాన్ని చేకూర్చే రోజు కనుక ఇది bhogi పండుగ. రైతులు పండించిన పంటల్లో తమ అవసరాలకు సరిపడ ధాన్యం ఉంచుకొని మిగతాది అమ్ముకోగా చేతికి వచ్చిన ధనంతో సుఖాలను భోగాలను అనుభవిస్తారు. దక్షిణాయన కాలానికి చిట్ట చివరి రోజు bhogi. bhogi నాటికి అమ్మవారి అనుగ్రహం రేగుపండులోకి ప్రవేశించి ఉంటుంది. అందుకే చిన్నపిల్లలకు ఏవైనా జన్మ సంబంధిత జాతక దోషాలు ఉంటే వారికి bhogi పళ్ళు పోస్తారు. చిల్లర పైసలు, బంతి పువ్వులు, రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, కొబ్బరి ముక్కలు వంటివి కలిపి పెద్దవాళ్ళు చిన్నపిల్లలను కూర్చోపెట్టి వారి పైనుంచి కిందికి విడిచిపెడతారు. దాంతో bhogi పీడ తొలగిపోయి వారు సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. అలానే bhogi పీడ పోవడానికి ఉదయాన్నే bhogi మంట వేస్తారు. ఎండిపోయిన కట్టెపుల్లలు, ఇంట్లో ఉండే పాత వస్తువులతో bhogi మంట వేస్తారు. bhogi మంట వేయడం అంటే అగ్నిహోత్రం చేయడం వంటిదని పెద్దలు చెప్తారు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ bhogi మంట వేయడం మరువవద్దు. bhogi మంట వేసిన భస్మాన్ని నుదుటిపై ధరించవచ్చు కూడా. ధనుర్మాసానికి ఆఖరి రోజైన bhogi నాడు ఎక్కడైనా గోదాదేవి కళ్యాణం జరిగితే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. లక్ష్మీనారాయణులకు పూజ చేయండి. శరదృతువు, హేమంత ఋతువులలో శరీరం నానా రుగ్మతలకు లోనవుతుంది. ఉత్తరాయణ కాల ప్రారంభం అవడానికి సూచనగా bhogi రోజున ఆరోగ్యాన్ని కాపాడుకునేలా నువ్వుల నూనె రాసుకొని స్నానం చేయడం, నువ్వులతో చేసిన వంటలు తినడం, పంచడం, రేగుపళ్ళు తినడం, చిన్నపిల్లలకు bhogi పళ్ళు పోయడం చేస్తే ఆరోగ్యపరంగా ఎంతో మంచిదనేది పెద్దల మాట.